బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ ఏమంటారు ఏంటో సీను మొత్తం నీదే కాస్త ఉంది బాధ జగన్నాథరావు గారు అమ్మాయిగా ఈ పిల్ల ఫోన్ చేసి నన్ను రమ్మంది వెళ్ళాను ఆటో అంది ఎక్కాను మీ ఇంటికి తీసుకెళ్ళు ఇక్కడ జరిగిందంత నాన్నగారు చెప్పారు రాము అంటే నాకు ఎంత ఇష్టమో మా నాన్న అర్థం చేసుకోలేదు తన అల్లుడికి డబ్బు హోదా ఉండాలని ఆయన ఉద్దేశం నా భర్తకు ఆత్మాభిమానం ఉండాలని నా ఉద్దేశం అది ఇక్కడ ఇక్కడుందని తెలిసాక ఎంతో గర్వపడ్డాను మా నాన్నను ఇక్కడికి ఇక్కడికొచ్చాను ఆశీర్వదించండి నా పిల్లలు ఇంతవరకు నన్ను కాదని ఏ పెద్ద నేనేం తీసుకోలేదు అందువల్ల నిన్ను దీవించే ధైర్యం నాకు లేదు అ వాదమా పద ఈ నమస్కారాలొద్దు అబ్బా ప్రపంచ బ్యాంక్ లాంటి నాన్న రిజర్వ్ బ్యాంక్ లాంటి అమ్మ బంగారు గనుల లాంటి నేనున్నావని నిన్నని ఈ రోజు బంగారు గుట్ల పెడుతుందనో బాతుని తీసుకొస్తే ఆశీర్వదించలేండి నాన్న వీళ్ళిద్దరి తర్వాత ఇంటికి నేనే పెద్దని నేను మీరు మూర్ఖులని మీ తమ్ముడు అభిప్రాయం సందు దొరికితే నీతి నిజాయితీల మీద ఆవేశంగా ఇస్తారని తిరగబడిపోయి తన్నులాటకు దిగిపోతారని కూడా చెప్పారు నా గురించి కూడా ఏదైనా బ్యాడ్ గా చెప్పాడా ఈ ఇంట్లో మీకంత సీన్ లేదన్నారు నా గాలి తీకి నేను ఏదో ఒకటి మాట్లాడాలని ఈ అదో వాగుడు వాగాను ఆగు మమ్మల్ని నమ్మించి ఈ ఇంట్లో ప్రవేశించి మావాణ్ణి మీ ఇంటికి లాక్కుపోతే బంగారానికి గీట్రాయి ఉంటుంది అది ఒకసారి బంగారం అంతేలాక మళ్ళీ ఇత్తడిగా మారే ఆస్కారం ఉండదు మీరు కొన్నాళ్ల పాటు కేటరాళ్ళుగానే ఉండండి నాకు పెళ్లి కూడా అక్కర్లేదు నేను ఇత్తడి కాదు అని తేల్చుకున్నాకే మీ కొడలుగా స్వీకరించండి మీ నాన్నగారికి నీ మీద ఎంత ప్రేమో ఆయన ఇంటికి వచ్చినప్పుడే అర్థమైందమ్మా పిల్లల సుఖ సంతోషాల గురించి కన్నవాళ్ళకంటే ఎవరు ముందు ఆలోచిస్తారమ్మా నువ్వు కనపడలేదని మీ నాన్నగారు ఎంత కంగారు పడుతున్నారు ఎంతసేపు అయింది వచ్చి మీరు అమ్మాయికి హితబోధ చేస్తున్నప్పుడు మా అమ్మాయి గుడిని వెతుక్కుంటూ వచ్చింది దేవుళ్లను చూసింది వంద రూపాయి నోటి మీద గాంధీ బొమ్మ లాంటి వారు మా బావగారు లక్ష్మీదేవికి కేర ఆఫ్ మా చెల్లెమ్మ మా అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు నా తల్లి ఇంట్లోనే ఒక తల్లి తాతమ కూడా కావాలని నా ఆశా ఎందుకే ఎందుకు చె అన్నయ్య నాపడానికి నాకు అంతకంటే మార్గం కనిపించలేదు అన్నయ్య కొట్టి చంపేస్తాడేమో భయం వేసింది నీ భయం ఇదొక్కటేనా ఇంకేమైనా ఉందా మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం ప్రేమించుకుంటే ఈ జై కామరాజు పడారు కొడుకుని కొడతారా ఒక్కొక్కరి నా రోడ్డు రోడ్ల కింద పెట్టి అప్పుడట్టు అనిపేస్తాను నేను మంచికి కన్నడ కంటిరుబను చెడుకు చందన ఉస్మాద్వా వీరత్ పన్నె కొట్టింది కాకడానికి వచ్చానా జరిగిన దానికి క్షమించమని అడగడానికే వచ్చాం క్షమించను ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పిన క్షమించను ప్రధాన మంత్రి ఏమో అలాగా హలో ఓ ఆ మా ప్రసాద్ను కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా నా కొడుకులు కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసి వరకు నిద్రపోదని నా రోడ్ల మీద ప్రమాణం చేశానురా నా అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది అసలు నా ఇంటికి రావడానికి సిగ్గులేదు మీకు చూస్తే మీరు ఎవరు నా కొడుకులు కొట్టింది చెప్పండి నేనే కొట్టాను నా కొడుకుని పది మందిలో కొడతావా పరువు లేని కుటుంబంలోని మనిషి కాబట్టి పశువుల ప్రవర్తించావు నాకు చెయ్యి వేస్తాడు వేస్తే నీ చెల్లెలు ఎందుకు ఊరుకుంది ప్రేమించింది కాబట్టి ఊరుకుంది వంశాన్ని బట్టి ఆలోచనలు ఆలోచనలు బట్టి పొద్దును ఆడపిల్లలను పెంచుకోవడం చేతగాక ఊరు మీద వదిలిపెట్టి మీ కుటుంబం బతుకు ఎలాంటిదో కప్ప కొడుతుంది బయటకి రండి ఇల్లంతా ఎందుకోవాలి మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది రే మా అమ్మ ఫోటో బద్దలు కొడతావా నిన్ను ఎందుకంత కోపం వచ్చింది మా అమ్మ ఫోటో బతలు కొడితే నాకు కోపం వస్తుందా ఆ ఫోటోకి ప్రాణం లేదుగా ఆయన అంటే నాకు ప్రాణం ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో కొడితేనే మీకు ఇంత ఉలికొచ్చిందే ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషి అమ్మ ఫోటో మాత్రం పెట్టావు ఇందాకేమన్నారు మగాడ నాకు ఆడపిల్ల మీద చేయడా అని అన్నారు కదా నేను ఇప్పుడు మీ పిల్ల మీద చేస్తాను మగాడే కదా పూర్లే మీరు ఊరుకుంటారా క్షమించమ్మా అంతేనమ్మా అంతే దోపిడీలు చేసేవాళ్ళు మద్దతులు చేసేవాళ్ళు మానభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు కానీ ఆడపిల్లలు కన్నవాళ్ళు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు అదండి ప్రపంచం వస్తాం సార్ ఇందాక మిల్లు కడుక్కోవాలన్నారుగా మర్చిపోకుండా ఫినాయిల్ తో కడుక్కోండి వదండి శుభవార్తే నీ మనవడికి రఘురామయ్య గారు అమ్మాయితో పెళ్లి కుదిరింది అవును

మన జీవితానికి విలన్ అనుకున్న వాడింటికి నాగుపావుని పా వదిలావనుకో ఊహించుకో నాన్నగారు తమ్ముడు చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీకు లెటర్ పంపించారు ప్రిన్సిపాల్ గౌరవ నీలైన రఘురామయ్య గారికి నమస్కారములు మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు భవదీయుడు భవానీ ప్రసాద్ ప్రిన్సిపల్ ఎంఆర్సి కాలేజ్ మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు అయితే వాడు మా రవి అయి ఉండడు తమ పిల్లల గురించి పెత్తండ్రి అలాగే అనుకుంటాడండి కానీ మీ వాడు సామాన్యుడు కాదు కొత్తగా చేరిన స్టూడెంట్స్ ని ర్యాగింగ్ చేయటం ఆడపిల్లలను అలర్ చేయటం లెక్చరర్స్ ని ఏడిపించడం మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడండి అండి మీరు మా వాడు మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నాం అండి వాట్ నావి అభాండాల వాట్ యు మీన్ బై దట్ అదికాదు రే రంగా నువ్వు ఊరుకో సార్ మా వాడు నో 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 మీరు వెళ్ళి కాసేపు పక్కన వెయిట్ చేయండి నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను అతనే ఏమిటో అతని ప్రవర్తన ఏమిటో మీకే తెలుస్తుంది పియోన్ నీవన్నీ ఒట్టి గ్యాస్ కవర్లే రవి గారు మిమ్మల్ని ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు ఏంటి పిలిచారట వాట్ ఇస్ ద మ్యాటర్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు అనే కుర్రాన్ని నువ్వు ర్యాగింగ్ చేశాం ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏంటి పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తున్న ఆచారం దానికి ఇప్పుడు విచారణ ఏంటండి నా బొంద ఆ కుర్రాడి సంగతి రాణి అనే అమ్మాయితో నువ్వు తిరగటం అందరికీ తెలుసు ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు ఆ పెళ్లి ఇప్పుడు గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా షట లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండటం చాలా సహజం మీరంటున్నట్టు ఆ అమ్మాయిని నేను అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వల్ల అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కాని నేను చేసేది ఇంతే అమ్మాయి రాణి ఇతని చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు ఏ గల ఆడపిల్లైనా కావాలని కాలు జారదు ప్రేమించినవాడు తనే సర్వస్వాన్ని నమ్మించినప్పుడు ఉండొచ్చు నన్నంత నమ్మించి దుర్మార్గానికి హద్దులు ఉండవని నిరూపించాడు ఈ మహానుభావుడు ఆ అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను ఇంకా మీ అమ్మా నాన్నల అభిప్రాయం తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేదు రఘురామయ్య గారు దయచేయండి విన్నారా మీ అబ్బాయి మాటలు అమ్మాయి పక్కన నిలబడు చెల్లి నువ్వు కూడా ఇప్పటి వరకు నువ్వు ఆడదాని గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మా చెల్లి కూడా ఆడవలేరా మాట్లాడు అమ్మా చెల్లి దానిలా ప్రవర్తించే మనుషులు కాదు అవునవును అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతోనూ చేతలతోనూ నువ్వు ఒక్కడే చేద్దాం అనుకుంటున్నావు అది కదా నేను అమ్మాయిని అనిపించిన మాట నిజం కానీ భ్రాతలుగా భావించి అనిపించాను నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు తండ్రి ఎవరు సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా అయినా ఆఫ్టర్ దాని గురించి ఆ ఆలోచిస్తారంటున్నాను పెళ్లి చేసుకుంటావా లేదా అది కదన్నయ్య నోరు మీరు ఇద్దరు మరి ఆ పెళ్లికి అన్యాయం చేయకన్నయ్య ఈ పెళ్లి జరగకపోతే అందరం కలిసి నీ చూ నీతో పాటు మేము చేస్తాం చెప్పు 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 సరే దండలు తెప్పించండి నీ కొత్త కోడలో ఆ పిల్ల ఎవరు కనుక్క చూద్దాం నీ వేలు పెడవని మేనకోడలో అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు ఈ నాకీపే నీ కొత్త కోడలకి జన్మభూమి నీ గుర్తుందా అప్పుడప్పుడప్పుడప్పుడు నా ముఖం మీద నా కొడుకు చేత ఇచ్చావు ఇప్పుడు నీ వచ్చి ఉంటుంది ఆ ఉమ్మ అప్పుడే తుడుచుకుంటే పోయింది కానీ ఇప్పుడు నీ మొహం మీద పడబోయి ఉమ్ము లైఫ్ బాయ్ సబ్బుతో తోకున్నా లైఫ్ లాంగ్ శరిగిపోకుండా పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోతాయి నా కొడక బైక్ లేకుండానే మీ ఫ్యామిలీ అఫేర్ అంతా ఊరంతా తెలిసిపోతాయి చూడు ఈ నుంచి నా కూతురు జెండా మీ ఇంటి మీద ఎగురుతా ఉంటుంది ఎప్పుడు ఎగరడం మానేస్తాం అప్పుడు జెండా ఎత్తేస్తాం ఈ గవర్నమెంట్ కూలిపోతాయి బావా గడ్డిని తగలబెడతానికి పెద్ద దివిటి అక్కర్లా చిన్న అగ్గి పొల్ల సాలు నీ కోడలు నా కూతురు అన్నమాట ఈ రోజు నుంచి ది ఎండ్ కార్డు పడేంత వరకు నా డైరెక్షన్ లో కొత్త ట్విస్ట్ అన్నమాట వచ్చిన పని అయిపోయింది ఇంకొస్తా అన్నట్టు డాక్టర్ నా సన్ ఇన్ లాని లాక్రవే ఆశీర్వాదం తీసుకుని కానీ Come on! Rara na మరి నా ఆడపడిచిలాంచినేమో

ఈ ఇంట్లో ఎవరు అన్యాయం చేశారని మా అందరికీ ఇంత ద్రోహం చేశావరా రాణి ఎవరో ముందు నాకు తెలీదు తెలిసిన తర్వాత ఆ అమ్మాయి లేకుండా బతకలే తెలిసింది నన్ను చంపినా సరే నేను నువ్వు ఈ ఇంట్లో ఎందరినో ఏడిపించాల్సిన డ్యూటీ బోలడెంత ఉంది ఏడుపుని ఇక్కడ వేసి వెళ్ళు అది ఎలాగో గదిలో కళ్ళగానే విప్పదీసేదేగా అంత మాత్రానికి ఇంత బరువు పట్టించారు ఎందుకండి ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే అది మాకు ముందే జరిగిపోయిందిగా గడ్డిని తగల పెడతానికి పెద్ద దిబిటి అక్కర్లా చిన్న అగ్గి పొల్ల ఆ అగ్గి నీ కోడలు నా కూతురు అన్నమాట మా అత్తయ్యకి మావయ్యకి అందరికీ తెలుసు ఆ వీక్ పాయింట్ లీక్ అయ్యాకే తగిలించారు పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యకి ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను రోలరు పండి పద్ద పద్ద వెన రోలర్ రదమా లారీ లాలల్ల లారీ లారి లార లల్ల లారి లారి లార ల లారి లారీ లాలి ల లారి లాల ల నా న రదమా నా నన్న నా నన్నన్నా ఏవండి ఆ పెళ్లి నాటికైనా చేర్తావా దీంట్లో పెళ్ళికెళ్తూ కూడా ఈ రోలర్ మీద ఏంటన్నా ఎంచక్కా కార్లో వెళ్ళొచ్చు కదా ఓ రీ అదవా ఇది అచ్చొచ్చిన రోలర్

ఏనుగుల మేత ఏనుగుల ఏనుగులం నీ రోలర్ మెయింటైన్ చేస్తున్నాను పిచ్చిదానా పెద్ద పెద్ద నమస్కారం కూర్చోండి అవునారా లక్ష రెండు లక్షలు వెళ్ళి కొంచెం అమ్మా నాన్న మాట విని చెడ్డగా ప్రవర్తించాను నన్ను క్షమించండి అత్తయ్యా బుద్ధి వచ్చింది బాగా బుద్ధి వచ్చిందా నువ్వురా అవే మాట్లమ్మా ఏదో చిన్నతనం నిన్నంత మాత్రం అర్థం చేసుకోలేనా పిచ్చి పిల్ల లోపలికి వెళ్దాన్రా చేసి మావయ్య గారి మొహం చూడాలంటేనే నాకు తల తీసేసినట్టుంది రాణి నాకు రంగ అసలు వరుస కన్నయ్యా మరో వరుసకి బావా ఇప్పుడు ఆయన ఏమని పిలవాలి రంగా అని పిలవమ్మా ఒకే ఒక్కసారి ఒకే ఒక్క రోజు వెళ్ళాను అది నాలు రోజులొచ్చిన పంది పిల్లబడుతే అక్కడ కోడికల కొండలు రావు చూసారా ఆయన ఎవరు నా మొగుడు ఆ ఆయ్ చాలు కానీ ఇంకా చూసుకోండి పేయ్ అత్తయ్య మళ్ళీ ఏంటమ్మా అందరూ నా వంక మీ అబ్బాయి వంక చాలా హీనంగా చూస్తున్నారు పరుగుల ఈ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం మే ఇద్దరు ఎటైనా వెళ్ళిపోయి బ్రతకాలనుకుంటున్నాం అయ్యో ఇంత చిన్న విషయానికని ఎక్కడికో పోవడం ఎందుకమ్మా మీ మావయ్య గారితో చెప్పి డబ్బుకి ఏర్పాటు చేస్తాను ఏదో వ్యాపారం చేసుకోండి ఉమ్మడాస్తితో వ్యాపారం చేసి రేపు పొద్దున దివాలా తీస్తే ఆ భారం మొత్తం కుటుంబం మీద పడుతుంది అందుకని ఇద్దరు కొడుకులకి చెందవలసిన ఆస్తి ఎవరిది వారికి పనిచేస్తే మీకే బాధ్ర బంది ఉండదు పెడతానికి నీ కోడలు నా కూతురు అన్నమాట కదత్తయ్యా ఈ కొడుకులిద్దరు దేవాలయంలో గబ్బిలాయలు అన్నమాట ఈ ఇంట్లో అన్ని అన్యాయాలు జరుగుతున్నాయి నాన్న ఏమైందమ్మా మా మరిది ఆస్తిలో వాటా కోసం ఏవేవో ఎత్తులు వేస్తున్నాడు యూనివర్స్ కూడా పంపకం మీదనే ఉంది అంతేనమ్మా తల్లిదండ్రులు చూసేది పిల్లల పెంపకం పిల్లలు చూసేది ఆస్తుల పంపకం మా మరిది చాపకింద నీరైతే ఈయన జేబులు తేల్లా కనిపిస్తున్నారు దేశాలొచ్చాక కొడుకుల్ని దూరంగా ఉంచాలి పెళ్ళాలొచ్చాక అంటరాని వాళ్ళుగా చూడాలి అది చేతకాక నా కొడుకులు నా బిడ్డలు నా సంతానం అని పట్టు కూర్చుంటే వాళ్ళు మాత్రం ఎంతకాలం ఊరుకోగలరయ్యా పాప అమాయకులు కాబట్టి పెళ్ళాల పైట చెంగుల్ని పాము పడగలనుడుకుని భయపడే పసిపిల్లలు కాబట్టి ఇన్నాళ్ళు ఆగారు ఇప్పుడు అడుగుతున్నాను అడిగితే కాదండడానికి నువ్వెవరివయ్యా పంచు రంగా నువ్వు కూడా పెద్దోడు చిన్నోడు చెప్పిందే కరెక్ట్ అంటున్నాను చెప్పింది చేసి నీ పెద్దరికం కాపాడుకో రే రంగా నువ్వు వాళ్ళతో చేరి నన్ను వెన్నుపోటు పొడుస్తావరా పెద్ద పెద్ద వాళ్ళకే తప్పట్లేదు వెన్నుపోట్లు నువ్వెంత ఇప్పుడు నువ్వు ఆస్తి పంచకపోతే రేపు నీ కొడుకుల మాటల పోట్లు కోడల చేతి పోట్లు కోర్టుల నోటీస్ పోట్లు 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 అన్ని పోట్లే జాగ్రత్త ఒకటిగా కలిసిన్నప్పుడు ఆస్తి పంపకాలి ఎందుకురా అమ్మా ఈ చేతి వేళ్లున్నాయి ఇవి అన్నం కలుపుకోవడానికి తినడానికి కడుక్కోవడానికి కలిసి ఉంటాయి తిన్నాక వేటికవే నీకు నువ్వే నాకు నేనే అని మళ్ళీ మళ్ళీ దూరం అవుతాయి నీ శరీరంలోని భాగాలే ఒకటిగా ఉండనప్పుడు నీ కడుపులో పుట్టిన బిడ్డలు మాత్రం ఒకటిగా ఎలా ఉంటారు ఎందుకు ఉండాలి అంగా ఎందుకురా ఎందుకురా అంతా కలిసి ఐన్ని చిత్రహింస చేస్తున్నారు చిన్న కొడలా కొడవలాపేసి భోజనానికి రండి ఏ విషయం తెలియదాకా నేను ఎవరూ భోజనం చేయ్యం రండి చింతకండి ఈ దలలు, బి చెప్పేట్లు చేయండి, హస్తి పని చెయ్యండి ఎలా మాటలు వినడానికి నేను నీ కొడుకులా చావటాన్ని కానీ మనసుని చంపుతున్నారే నాకీ దరిద్రం వద్దు వద్దు అందరూ వినండి నేను నా ఆస్తి నా కొడుకులకి పంచుతున్నాను నిజానికి నా ఆస్తిని మూడు భాగాలు చేయాలి రెండు భాగాలు నా కొడుకులకి ఒక భాగం నాకు నా భార్యకి పేపర్లు తెచ్చుకోండి ఈ ఆస్తి మొత్తం పనిచేస్తాను కానీ ఒక్క విషయం ఒక్క విషయం నా భాగం కూడా నా కొడుకులిద్దరికి దానం చేస్తున్నాను ఎందుకో తెలుసా వాళ్ళు ఆస్తి లేకపోతే బతకలేని పంచడానికి వీల్వేశంలో తొందర పడుతున్నావు బతికున్నంత కాలం బిడ్డలపై ఆధారపడి ఉండాలి కాకి కెంగిలి విసురుతారు కుక్క కన్నం పెడతారు గాని ఆస్తి లేని తల్లిదండ్రులకు ఖాళీ కంచ కూడా వాసం చూపించరు ఏరా ఏ ఇప్పుడు నీతులు చెప్తున్నావా ఇందాక నాకు ఇప్పుడు నా కొడుకులకి వెన్నుపోటు పొడుస్తున్నావా రే

For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team under ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream. హై అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్లు ఫర్ మోర్ మీడియా ప్లీజ్ ప్లీజ్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్